ఈ పత్రికా సమావేశానికి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు, అదేవిధంగా మనం మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు అన్నగారు మాట్లాడినట్లు సూపర్ బజార్ గురించి మాట్లాడినారు. అది ఈ వారం 10 రోజుల నుండి కూడా దాని చర్చనీయాంశంగా అంటున్నారు. బట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పత్రికా మిత్రులు కానీ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరూ కూడా ఈ సూపర్ బజార్లో షేర్ హోల్డర్లే. ఇక్కడ ఉండేవాళ్ళు 100% ఇక్కడ ఉండేవాళ్ళు అందరూ కూడా ఆ సూపర్ బజార్లో షేర్ హోల్డర్లే. బట్ అందరూ అభిప్రాయం ఏమిటంటే గత 15-20 ఏళ్ళ నుండి కూడా మన సూపర్ బజార్లో బోసన్న గారే చైర్మన్గా అయితే వచ్చారు. బట్ అప్పుడు చైర్మన్గా ఉన్నప్పుడు కూడా మనం తెలుగుదేశం పార్టీలోనే ఆయన అన్ని గితాలు ఎలక్షన్ అనేది కూడా అన్ని గితాలు తెలుగుదేశం పార్టీ తరఫునే గెలిపించినాం. బట్ మొన్న ఎలక్షన్ జరుగుతున్న ఉద్దేశంతో ఆయన అనవసరంగా తెలుగుదేశం వదిలేసి వైసీపీలో చేరిపోయి అక్కడ ఎలక్షన్ జరపకుండా మళ్ళీ ఆయన స్పెషల్ పరిపాలన తీసుకొచ్చి ఆయనే చైర్మన్గా కంటిన్యూ అయ్యేదానికి ఆయన పార్టీ మారడం కూడా జరిగింది. అది అందరికీ తెలుసు. వేరే రకంగా ఏం పోలే ఆయన. ఆ పదవి పూడుస్తుంది, ఇంకా దీంట్లో ఉంటే మళ్ళీ వాళ్ళు ఎలక్షన్ పెడితే మళ్ళీ నాకు ఏడ లోటు వస్తుంది అనేసి ఆయన అనౌన్స్మెంట్గా తెలుగుదేశం పార్టీని వదిలి వైసీపీలోకి వెళ్ళిపోయినాడు. బట్ వెళ్ళిపోయి ఇప్పుడు మళ్ళీ కూడా ఆయన నిన్న ఒక ఐఆర్ఐ ఒక నెంబర్ పెట్టేసి అందరికీ షేర్ హోల్డర్లకంతా సెల్లులకి ఇది పెట్టినాడు మెసేజ్. ఎలక్షన్ కావాలంటే ఒకటి నెక్కండి, ఎలక్షన్ వద్దు, ప్రత్యేక పరిపాలన కావాలంటే రెండు నెక్కాలని చెప్పినాడు. ఈ విషయం ఇంతవరకు ఆయన చేయలే. ఇప్పుడు ఎలక్షన్ జరిగి 2011లో జరిగితే 2011 నుండి ఇప్పుడు రెండో గీతాలు అయిపోయిన ఎలక్షన్ మూడోది రావాలి. ఇప్పుడు 16లో జరగల్లా, 23లో 22లో జరగల్లా, 21లో జరగల్లా, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ రావాల్సింది. కానీ ఆ రెండు ఎలక్షన్లకి ఆయన దీని గురించి ఐఆర్ఐ పెట్టింది కానీ, ఒక మీటింగ్ పెట్టింది కానీ, చేసింది కానీ ఏమీ లేదు. ఇప్పుడు అనవసరంగా ఆయన గవర్నమెంట్ మారుతానే ఆయనకి ప్రత్యేక పరిపాలన పెట్టాలని అధికార కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఒక స్పెషల్ ఆఫీసర్ పెట్టారు. పెడతానే ఈయన కోర్టుకు పోయి ఎలక్షన్ పెట్టాలని తీసుకురావడం చాలా దారుణంగా ఉంది. ఇది ఎలక్షన్ పెడితే కూడా ఈ బ్రహ్మాండంగా కూడా తెలుగుదేశం పార్టీ ఈ 14 డైరెక్టర్లు కానీ చైర్మన్ కానీ బంపర్ మెజార్టీతో గెలుచుకుంటాం, అది అందరికీ తెలుసు. పార్టీ అధికారం లేనప్పుడే మంచి మెజార్టీతో గెలిపించుకున్నాం. ఉండే ఇప్పుడు పెడితే కూడా మంచి మెజార్టీ గెలుస్తాం. ఆయన అనుకుంటా ఉండేది ఏమంటే నన్ను వదిలితే ఇంక తెలుగుదేశం వాళ్ళకి ఎవరు క్యాండిడేట్ లేదేమో, ఇంక గెలుస్తారో లేదో అని భయపడతారేమో అని ఆయన అంటా ఉన్నాడు. అది జగమెరగని తప్పది. ఎందుకంటే ఈరోజు ఈ షేర్ హోల్డర్లు కానీ ప్రతి ఒక్కరికి కూడా తెలుసు తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే ఈ సూపర్ బజార్ బాగా జరుగుతూ ఉంది, ఇది ఉంది ఇది కూడా. ఆయన అనుకుంటాడు నా వ్యక్తిగతంగా నా గురించే జరుగుతూ ఉంది ఆయన అనుకుంటా ఉన్నాడు, తప్పు. బోసన్న గారు ఇంకన్నా కూడా ఇట్లా మాటలు మాట్లాడేది వదిలేసి గొమ్మన ఇప్పుడు అధికార పార్టీ ఏది ఉంటే దాన్ని ఆటోమేటిక్గా దాని అలచాడకలో పోవాల.
అది నేర్చుకోవాలి. కానీ నువ్వు ప్రత్యేకంగా నేను ఎలక్షన్ పెట్టి గెలుచుకుంటాను అనేది తప్పు. ఒకవేళ ఎలక్షన్ పెడితే మేము సిద్ధంగా ఉన్నాం, ఎలక్షన్లో బ్రహ్మాండంగా కూడా మేము గెలిపించుకుంటాము. మళ్ళీ నువ్వు ఆ సీటుకి పోతావు, ఆ సీటుకి వెళ్ళిపోతావు వెనక్కి, దాంట్లో నీకు డౌటే లేదు. కాబట్టి నువ్వు అనవసరంగా ఈ సూపర్ బజార్ ఎలక్షన్ తీసుకురావడము, లేనిపోని మాట్లాడబెట్టము, వీళ్ళు పెట్టేకి వేయలేదు, వీళ్ళు గెలిచేకి వేయలేదు అని చెప్పడం చాలా దారుణంగా ఉంది. ఇవన్నీ కూడా వదిలేసి నువ్వు స్వచ్ఛంగా బాగుంటే మాకు కూడా మేము నీకు గౌరవిస్తాం. కానీ నువ్వు అనవసరంగా పార్టీని విమర్శించడము, వేరే రకంగా మాట్లాడడం చేస్తే మాత్రం మేము దాన్ని సహించమని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు పత్రికా మిత్రులు అడిగినట్లు నేను పుంగనూరు గలాట్ గురించి కూడా అడిగారు. పుంగనూరు గలాట్ గురించి మీకు తెలిసే ఉంటుంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు కుప్పంకి వస్తే కూడా పెద్దరెడ్డి మనుషులు పెట్టి నిలబెట్టి అడ్డుపెట్టినారు. ఆయన ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీలో ఆయన వస్తే అడ్డుపడినారు. కానీ నిన్న జరిగింది అది కాదు. నిన్న ఎంపీ గారు వచ్చినారు అనే ఉద్దేశంతో ఆ రోజు ఎంపీ ఎమ్మెల్యే ఒక వాగ్దానం చేసినారు, 800 ఎకరాల భూమిని మేము మళ్ళీ మీకు స్వాధీనం చేస్తాము, దానికి ఫస్ట్ నష్టపరిహారం కట్టిస్తాము మేము గెలిస్తే అనేసి వాళ్ళు ఓటు అడిగి ఓటు వేయించుకున్నారు. ఆ రోజు ఓటు వేయించుకున్న వల్ల ఎంపీను గెలిచినాడు, ఎమ్మెల్యే గెలిచినారు. దాని గురించి రైతులు 800 మనిషి రైతులు పోయి ఆ భూములు పోయిన వాళ్ళంతా పోయి అడిగేకపోతే అనవసరంగా ఈ పొద్దు కూడా వాళ్ళ అధికారం జోబీలో ఉన్నట్లు, ఈరోజు కూడా అధికారం మా చేతుల్లో ఉంది అనేసి ఈ పొద్దు ఎంపీ గారు, మాజీ ఎంపీ గారు, ఇప్పుడు ప్రస్తుత ఎంపీ గారు మాట్లాడడం చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కూడా బండ్లలో కత్తులు కటార్లు పెట్టుకొని వచ్చేసినారు. ఆ బండ్లో చూస్తామంటే మనకే భయం అవుతుంది. ఇప్పుడు కూడా వీళ్ళు ఈ దౌర్జన్యం చేస్తే ఇంక ప్రజలు తిరుగుబడి కూడా ఉంటారా? అనవసరంగా రైతులు పోయి అడుక్కునేదానికి పోతే వాళ్ళ మీద కత్తులు కడార్లు వేసి రాళ్లతో వేసి కొట్టడం, తెలుగుదేశం వాళ్ళు కూడా 11-12 మనిషి ఈరోజు ఆసుపత్రిలో ఉన్నారు. అప్పుడు అదే పుంగనూరులో చంద్రబాబు నాయుడు వస్తే 800 మనిషి పైన తెలుగుదేశం వాళ్ళ పైన కేసు పెట్టారు. దానికి ఎగ్జాంపుల్ మేమంతా కూడా ఆ రోజు ఆ కేసులో ఉన్నాం. మేము అక్కడ పోను లేదు, ఆ పుంగనూరు మేము చూడను లేదు, మేము బస్సుకి అగ్గిపెట్టినట్లు పెట్టేసినారు మా మీద కేసు. ఎంత దారుణంగా ఉందో ఇది ఆ మిథున్ రెడ్డి తెలుసుకోవాలి ఇది. ఎందుకంటే అనవసరంగా లేనిపోని వాగ్దానాలు చేసి, లేనిపోని ఇది చేసి గూండాల మాదిరి మీరు బాంబులు కత్తులు కడార్లు చేసి మీ పరిపాలన మీద 5 ఏళ్ళు అయిపోయింది. ఇంకన్నా స్వచ్ఛందంగా బతుకుంటాం రా నాయన, మేము ఇంకన్నా దీన్ని డెవలప్మెంట్ చేసుకున్న దానికి ముందుకు పోతామన్నా రైతులు వాళ్ళంతా పోయి మీరు చెప్పినారు కదా వాగ్దానం, దాన్ని ఏం చేసినారు అడిగకపోతే వాళ్ళు తిప్పి కొట్టడము, వాళ్ళు రాళ్ళతో వేయడము చాలా దారుణంగా ఉంది. ఇంకన్నా మీ సంస్కృతిని వదిలేసి ఇంకన్నా ఈ ప్రజల్లోకి వచ్చి మీ ఈ 5 ఏళ్ళు చేసిన దాన్ని మర్చిపోయే విధంగా ఇంకన్నా మీరు పరిపాలన అందించండి. ఎందుకంటే మీకు ఓటేసి గెలిపించేసినారు, అది ఎట్లా గెలిపించేసినారో ఏమో ప్రజలు పాపంగానే, కానీ ఓటేసినారు కాబట్టి ఇంకెవరు ఏం చేసేయలేదు. కానీ ఇట్లా సంస్కృతిని వదిలేయండి. ఎందుకంటే మన జిల్లా చాలా మంచి జిల్లా, మంచి పరిపాలన అందిస్తూ ఉండింది. అట్లా దాన్ని కుప్పంలోకి వచ్చి కుప్పంని మొత్తము కొలాబ్ చేసేస్తుంది. చంద్రబాబు నాయుడు రాని కూడా చేయడము, అక్కడ లేనిపోయిన అరాచకాలు సృష్టించి ఆ మున్సిపాలిటీ ఎలక్షన్లు కొట్టడము, తిట్టడము, ఎన్ని అరాచకాలు అవి, అవన్నీ కూడా వదిలేయండి. దానికి పరిష్కారం కుప్పంలో చెప్పినారు జనాలు. మీరు చేసిన దానికి ఏం చేసినారో జనాలకు అందరికీ తెలుసు. మళ్ళీ ఆ కుప్పం మళ్ళీ 5 ఏళ్ళలో మళ్ళీ ఏమవుతుందో అందరికీ కూడా తెలుసు. మీరు చెప్పుకుంటా ఉంటారు కుప్పాన్ని ఏమో చేసినాడు, ఏమో చేసినాడు పెద్దరెడ్డి జగన్మోహన్ రెడ్డిని, మీరు చేసింది ఏమీ లేదు, జనాలు ఓటేసి తిప్పి కొట్టినారు.
కాబట్టి ఇది కూడా అంతే. మా పలమనేరు గురించి కూడా మీ వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి లేనిపోని అరాచకాలు చేసి, లేనిపోని ఇచ్చేసి మాకు అన్యాయం చేస్తూ ఉన్నారు అనేసి ప్రెస్ మీట్లు అవి ఇవి ఇక్కడ నాయకులంతా ఇస్తూ ఉన్నారు. దయచేసి అవన్నీ వదిలేయండి. 2 రోజులు మేము అప్పుడు మీకు ఓటేసి మీకు గెలిపించిన దానికి మేము గుమ్మన ఉండిపోతుంది. మాకు 23 వచ్చేదానికే మీరు లేనిపోని మాటలు మాట్లాడేసి తెలుగుదేశం ఖాళీ ఖాళీ ఇంట్రీ. ఇప్పుడు మీకు 11 వచ్చింది. ప్రపంచంలో అసెంబ్లీలో కూకునే బాధ్యత కూడా మీకు లే. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోయే కూడా లేకపోతే కూడా వెనకాల కూకోవాలి సీటు, ముందు కూకునే లేదు. అంత దారుణంగా మిమ్మల్ని తిప్పుకుంటున్నారు జనాలు. ఇంకా గుర్తుపెట్టుకొని ఇక్కడ ఉండే నాయకులు కూడా కొంచెం అర్థం చేసుకోండి. ఊరికి ఎందుకు మీరు అప్పుడే ఇంకా ఇంకా 5 ఏళ్ళు ఉంది మా చేతిలో పవరు. మీరు ఇక్కడ ఉండే వాళ్ళు లేనిపోని అంతా మాట్లాడి ఇచ్చి ఆడేమో.